నాయన కన్నా తల్లి పేరు దేవారికి రెండో గర్భాన ఎవరు జన్మాలు అయ్యారయ్యా? రెండో గర్భాన పెన్నాడు రంగయ్య గారు జన్మాలు అయ్యారండి. ఏమయ్యా, ఏమన్నా అర్థమైంది నీకు?
ఓయ్
ఏమన్నా అర్థమవుతుందా? ఏమయ్యా, పేరందేవారికి అంటే వెంకన్నబాబు గారు, వెంకన్నబాబు గారి తల్లి పేరు పేరందేవి గారండి, తండ్రి తిమ్మరాజు గారండి.
ఆ ఆ ఆ ఆ
తల్లి గర్భాన ఏడుగురు అన్న తమ్ముడు జన్మాలు అయ్యారు. ఆ ఏడుగురు అన్న తమ్ముళ్ళు ఎలా పుట్టారో ఎలా పెరిగారో చెప్తా ఉన్నాము.
ఆ ఆ ఆ ఆ ఆ
ఏమయ్యా, తులసి గర్భాన గోవిందరాజు గారు జన్మాలు అయ్యారు. గోవిందరాజు అంటే మా తిరుపతి కింద ఉంటది. ఏమయ్యా, గోవిందరాజు ఎప్పుడైతే జన్మాలు అయ్యారో రెండో గర్భాన పెన్నాడు రంగయ్య గారు జన్మాలు అయ్యారండి.
ఆ ఆ ఆ ఆ ఆ
పెన్నాడు అంటే రాయలసీమ దగ్గర ఉంది. రాయలసీమ దగ్గర ఎలసి పుట్టాడండి. మూడో గర్భాన ఎవరు జన్మలు అవుతా ఉన్నారంటే, ఒరే మూడో గర్భాన ఎవరో జన్మాలు యమ ఎవరో జన్మాలా,
ఆ ఆ
ఆ ఉమ్మగా ఎంకన్నా స్వామి జన్మాలు యమ స్వామి జన్మాలా, ఆ ఉమ్మగా తీర్థాలు మా ఎత్తుగుండు యమ మా ఎత్తుగుండా, ఆ ఒడ్డిలా దేవుడవా దొడ్డ దేవుడవు యమ దొడ్డ దేవుడవా, ఆ ఒడ్డిలా చూసి దొడ్డ దేవుడవు యమ దొడ్డ దేవుడవా. నాయనగారవునా, మూడో గర్భణ ఎవరు జన్మలు అయ్యారంటే ఏమయ్యా, మనం నక్కపిల్లి వెళ్తా ఉంటే విశాఖ జిల్లా దగ్గర నక్కపిల్లి అనే గ్రామం ఉందండి. నక్కపిల్లి అనే గ్రామానికి కోసుల దూరంలో ఉప్మాకని వెంకటరమణ ఉన్నాడు. ఉప్మాకి తీర్థాలు మా ఇచ్చిగా తిరుగుతూ ఉంటాయి. ఏమయ్యా, కన్నా తల్లి పేరుండే వారికి ముగ్గురు అన్న తమ్ముళ్ళు జన్మాలు అయ్యారంట.
ఓయ్ ఆ ఆ
ఏమయ్యా, నాలుగో దేవత జన్మలు అవుతా ఉన్నారంటే, ఒరే నాలుగో గర్భాన నాయాను
ఆ నాయడు
ఆ ఎవరో మరి జన్మాల నాయనా
గర్భమే నాయడు
ఆ నాయను
ఎవరన్నా జన్మల నాయనా
ఆ బెండాపూడ కన్నా నాయను
నాయడు
ఆ స్వామి మారే జన్మాల నాయన
పెన్నపూడెంకన్నా నాయడు
ఆ నాయను
మామూలు జన్మల నాయనా
ఆ బెండాపూడే తల నాయను
నాయడు
ఆ మాయతూ గుండునరా నాయన.
పెన్నపూడి తీతారా నాయడు మాయతుగా ఉండేరా నాయనా.
నాయన ఏమయ్యా, బెనపుడు వెంకటరమణ అంటే ఏ బెనపుడు అనే గ్రామం ఉంటదండి.
ఆ ఆ
మన హైవే నుంచి వెళ్తా ఉంటే బెండపూడి అనే గ్రామం తర్వాత అన్నవరం సత్యనారాయణమూర్తి.
ఆ ఆ ఆ
యావయ్యా వెంకటబాబు నాలుగో అన్నయ్య అన్నవరం సత్యనారాయణమూర్తి అండి.
ఆ ఆ
ఆయన వడ్డీల దేవుడు, దొడ్డ దేవుడు.
ఆ ఓ ఆ
ఏమయ్యా నలుగురు అన్నదమ్ములు జన్మాలు అయ్యారు. ఐదో గర్భణ జన్మలు అవుతుందండి.
ఆ
ఐదొక్క గర్భనరా నాయన యారమరి జన్మాలు నాయన
ఐదొక్క గర్భానిరా నాయన ఎవరన్నా జనమాలరా నాయన
యాన వెంకటరమణరా నాయన స్వామి మరి జన్మాలు నాయన
వెంకటరమణరా నాయన స్వామి మరి జనమాలరా.
నాయన తల్లు మాలు లేవు తానాలే లేవయ్య ఒంటి చేదండాలు వైనంగా పెడతారా.
ఒంటి దండాల వైలింగ పెడతారా, ఒంటి దండాల వైలింగ పెడతారా.
అన వడ్డీల దేవుడయ్యా మా దొడ్డ దేవుడయ్యో.
ఆ వడ్డీల దేవుడు అయ్యా, మా దొడ్డ దేవుడు అయ్యా.
నాయన వెంకటరమణ ఎప్పుడైతే ఐదో గర్భాన్న యాన వెంకటరమణ జన్మలయ్యారండి.
ఆ ఆ ఆ ఆ
యానం అంటే మనకు తెలిసి ఉంటది. ఏమయ్యా పాండిచేరి దగ్గర ఉంటది యానం అనే గ్రామం.
ఆ ఆ ఆ
యానం అనే గ్రామంలో వెంకట ఎలసి పుట్టాడండి. ఏమయ్యా వెంకట ఒకటి మీసాల వెంకన్న కూడా అంటారు.
ఆ ఓ
నాయన వెంకటరమణ నీకు తల్లు మాలు లేవు తానాలే లేవండి.
అవునయ్యా.
నీకు ఒంటి చేదనాలు వైనంగా పెట్టవా.
తల్లు మాలురేవా తనలేవయ్యా, ఒంటి చేయదన్నారా వైనంగా పెట్టా. ఓయ్ ఓయ్.
ఏటయ్యా బాబు నీకు తడి మడి లేకపోతావేటి, తాన జపాలు లేకపోతావేటి, ఒంటి చేదండలు వైనంగా పెడతావేటయ్యా?
ఆ ఆ ఆ ఆ ఓయ్.
ఏమయ్యా ఆనాడు మా కన్నా తల్లి పేరుందేవారు మీ ఆంధ్ర తమ్ములు జన్మాలు అయిన తర్వాత మా అందరికీ కూడా కట్నం ఉప్మా పెట్టిందండి.
ఆ ఆ ఆ ఆ
కట్నం ఉప్మా పెట్టిందయ్యా. ఉప్మా కాదయ్యా బాబు, ఉపాసాలు పెట్టిందంట.
ఆ ఉపాసాలా.
ఎప్పుడైతే ఉపాసాలు పెట్టిందో మా యాన వెంకటరావు అనుకుంటా ఉన్నాడు, ఏంటి నాకు ఈ ఉపాసాలు అని చెప్పేసి వెనక్కి 7 అడుగులేసి అలా ఉట్టి మీద ఉన్న సెల్లన్న భోజనం చేస్తాడంట.
ఆ ఆ ఆ ఆ
అప్పుడు పేరం వారు కళ్ళారా చూసిందంట. కళ్ళారా చూసి, ఇగో యాన వెంకటరమణ నువ్వు నా కులంలో కానీ నా గోత్రంలో ఉండవు తగ్గవుడు కాదని చెప్పేసి యానం ప్యాంచి దేశం అండి.
ఆ ఆ ఆ ఆ
ప్యాంచి దేశం రాజులకి పెంపకం ఇచ్చేయిందంట.
ఆ ఆ ఆ ఆ
ఎప్పుడైతే ప్యాంచి దేశం ఇచ్చిందో పెంపకం ఇచ్చేయిందో ఇక్కడ ఒక తడి ఉండదు, ఒక మడి ఉండదు.
ఆ ఆ ఆ ఆ
నాయన యాన వెంకటరమణకి తాన జపాలు ఉండవండి. ఎలా వెళ్తా వెళ్తా కూడా సలాం బాబయ్య సలాం బాబాయ్ అని చెప్పేసి అలా ఒంటి చేతండాలు వైనంగా పెడతా ఉంటారంట.
ఆ ఆ ఓయ్.
ఏమయ్యా మధుపుడి రాజులు బాగా కొలుస్తూ ఉంటారంట.
ఆ ఆ ఓయ్.
ఏమయ్యా వీళ్ళు చేపలకి ఏటలకి వెళ్తా ఉంటారు.
ఆ ఆ ఆ ఆ
ఏటలకి వెళ్ళేటప్పుడు అలా వల వేస్తారు. వల ఎత్త ఎత్తా బాబు సలాం బాబాయ్ అని చెప్పేసి వెంకట ఒక దండాలు పెట్టుకుంటారంట.
ఆ ఆ ఆ ఆ ఆ
ఎప్పుడైతే దండాలు పెట్టుకుంటారో ఐదో గర్భన్న యాన వెంకటరావు జన్మలు అయ్యారంట. ఎప్పుడైతే ఐదుగురు అన్నదమ్ములు జన్మలు అయ్యారో ఆరుగురు గర్భణ జన్మలు అవుతా ఉన్నారండి.
ఓ ఆ
ఒరే రావుల పాలెము తాలూకా అది వాడ పల్లెండు
అయ్యా.
చిత్తూరు ప్రభారి మయాన జిల్లా.
రాములపాలెం తాలూకా చుట్టూరు పెవ్వరే మైగా గుల్లా.
ఆ చుట్టారు ప్రవారి మయానా గుల్లండో.
అవునండి.
ఆ వలస తిరిగి వచ్చేడు వాడా పీలోడా.
చుట్టూరు పెవ్వరే మైగా గుల్లమ్మ. వలస తిరిగొచ్చేడు వాడ పిల్లోడా.
వాడా పీలంగన్నా స్వామి మరమ్మా. ఆ పుచ్చకాయలోని పూనొచ్చుదాడా.
వాడ పిల్లకన్నా స్వామి మలమ్మ. పుస్తకాయల్లోనే పొల్లాడు తాడా.
ఆ పుచ్చకాయలోన పూనొచ్చుదాడండో. ఆ దోసకాయలోన దొల్లొచ్చుదాడా.
పుస్తకాయల్లోన పూలు చూతాడమ్మా. దోసకాయల్లోన గుళ్ళు చూతాడా.
నాయనగరాన ఆరో గర్భాన్న వాడిపిల్లనే వాడిపిల్ల వెంకటరావు జన్మాలు అయ్యాడండి.
ఆ ఆ ఆ
యాభై వాడిపిల్ల అంటే మనకు తెలిసే ఉంటది. రావులపాలెం నుంచి అలాగే కొంచెం ఎదరికి వెళ్తే లొల్ల అనే గ్రామం ఉంటది. లొల్ల అనే గ్రామానికి వాడిపిల్ల వెంకటరావు జన్మాలు అయ్యారంట. ఈ రావుపాలెం వెంకటరమణ వాడిపిల్ల వెంకటరావునికి చుట్టూరు ప్రవారి ఉంటాయంట, మధ్యలో గుళ్ళు ఉంటాయంట.
ఆ ఆహా ఆ ఆ ఆ ఆ ఓ
యాభై ఎక్కడ చూసినా గానీ నాయనగరమణ చెక్క చెక్క విగ్రహాలు ఉంటాయంట.
ఆ
ఒంటి చేతి ఒంటి కాలు మీద ఒరుగుంటాడంట స్వామి. ఎప్పుడైతే వాడిపిల్ల వెంకటరావు జన్మాలు అయ్యాడో ఆరుగురు అన్నదమ్ముళ్ళే జన్మాలు అయ్యారు.
ఆ ఆ ఆ ఆ
ఆరుగురు అన్నదమ్ముల తర్వాత కన్న తల్లి పేరుందేవి అనుకుంటా ఉంది, నాకు ఆరుగురు అన్న కొడుకులే పుట్టారు కదా, అమ్మ అన్నానికి ఆడవాళ్ళ ఒక ఆడపిల్లని ఉండాలని చెప్పేసి గొల్లు మన గోల పెడుతుందంట.
ఆ ఆ ఆ
అరే అమ్మ నానికమ్మ నాయన ఆడవాళ్ళలేకేమమ్మా నాయన,
అమ్మ నానికమ్మ ఆడవాళ్ళకేనమ్మా.
ఆడవాళ్ళలేకేమమ్మా లెక్కలేకేనమ్మా,
ఆడవాళ్ళకేనమ్మా లెక్కగా చేతునమ్మా.
గొల్లుమని పేరమ్మా గోల పెడుతున్నదేమ్మా.
కళ్ళు మన పేరమ్మా వాళ్ళైనా పెడుతుందమ్మా.
నాయనగరవన ఎప్పుడైతే ఆరుగురు అన్నదమ్ములు జన్మలు అయ్యారో పేరం దగ్గర గొల్లుమని గోల పెడతా ఉందంట. ఆరుగురు కొడుకులే పుట్టారు, నాకు ఒక కూతురైనా ఉండాలని చెప్పేసి పరమశివుని ప్రార్థిస్తా ఉందంట.
ఆ ఆ
ఆవిడ పరమశివుడు అంటా ఉన్నాడు, అమ్మా పేరందేవి నువ్వేం బాధపడొద్దు, కొన్నాళ్ళ తర్వాత నా సతి అయిన పార్వతీదేవి ఇంద్రకీలాదిలో బెజవాడ దొరగా వెలసి పుడుతుంది.
ఆ ఓ ఓయ్ ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ
బెజవాడ దొరగా వెలసి పుట్టినప్పుడు నేను అక్కడే ఉన్న కూసుల దూరంలో శ్రీశైలం మల్లికార్జున స్వామిగా జన్మాలు అవుతాను.
ఆ ఆ
జన్మలైనప్పుడు నా కాలు కడిగి కన్యాదానం చేసినట్టయితే నీ ఇంటికి నేను అల్లుడి కింద వస్తాను, నువ్వు అలా బాధపడొద్దు అని చెప్పేసి ఆరుగురు అన్నదమ్ములు పుట్టిన తర్వాత ఈ ఆరుగురు అన్నదమ్ములు కూడా అలా ప్రేమగా పెంచుతా ఉంది బాబు.
ఆ ఆ ఆ ఆ ఆ గోవిందా.
ఒరే పాలు తాగిన బాల పారిపోతున్నాడు,
ఓ
ఎన్న బీరవాల ఎదుగుతున్నాడా.
పాలు తాగిన బాల తాగుతున్నాడా? ఎంత చేసిన బాల ఎదుగుతున్నాడా?
కంచంలో పాలేసి అంచున లేదు ప్రేమతో ఆ తల్లి పెంచుతున్నదా.
కందోలో పాలుని అంచోలలిత ప్రేమతో బాలుని పెంచుతున్నాడా?
నాయన కదవనా ఒరే అంత బాల ఎదుగుతున్నాడు,
ఓయ్ ఓయ్ అవునయ్యా,
ఎలాగానున్నాడు బాలులారుగురా.
దవాలా వెతుకుతా ఉన్నాడా?
లేకపోతుల మీద లేదని ఈడందు కొండపోతుల మీద కూర్చున్నాయుడు.
లేకపోతే మీద లేతానే వీరమ్మా, కొండపోతుల మీద కూర్చుండే వీరా.
ఈడది అంతయాంతర బాల ఎదుగుతానున్నాడు. 5 దాటల మహాపాయము వచ్చిందా.
దగ్గరికి వెతుకుతానున్నాడా? 5 సంవత్సరాల మా పాయమోచిందా?
వెంకటరమణ ఎప్పుడైతే ఆది అన్నదమ్ములు కూడా ప్రేమగా పెంచేటప్పటికి 5 సంవత్సరాల బాల కుమారులు అయ్యారంట. అలా పెంచబోతులకి 18 సంవత్సరాలు ఈడు కలిగిందంట. ఎప్పుడైతే ఈడు కలిగిందో ఇదిగో ఈ ఆది అన్నదమ్ములకు కూడా పెళ్లి చేయాలని చెప్పేసి ఇదిగో వేరే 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 కోడలు తీసుకొచ్చామనుకో గొడవలు ఆడుకుంటారు.
ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ ఆ ఆ
అలా అని చెప్పేసి సముద్రరాజు గారి కూతురిని ఆరుగురు కూతురిని తీసుకొచ్చి ఆరుగురు అన్నదమ్ములు కూడా పెళ్లి చేసి పేరణగాలు చేసి ఏమయ్యా ఎవరి రాజ్యాలు వెళ్తా ఉన్నారు బాబు పోయిందా.
ఆ ఆ ఓయ్ పోయిందా?
అదే సమయంలోని బెజవాడ దుర్గాదేవికి శ్రీశైలం మల్లికార్జునతో కళ్యాణాలు చేసి ఆవిడ కాపురం వాళ్ళు చేసుకుంటా ఉందంట.
ఓ ఆ ఆ
ఏమయ్యా కన్నా తల్లి పేరుదేవారికి ఆరు అన్నదమ్ములు కూడా పెళ్లిళ్ళు అయిపోయేటప్పటికి ముడి చెంపలన్నీ మెరిసిపోతా ఉన్నాయి, నడికాలం వచ్చి నడ్డిరిగిపోతా ఉన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ
అదే సమయంలోని ఏమయ్యా ఎప్పుడైతే మన కొలలు వచ్చేయని అప్పుడు ఎక్కడికి వెళ్ళేవారయ్యా?
కోనేరు కొట్టుకండి.
కోనేరు కొట్టుకు వెళ్ళేవారు నీళ్ళు తెచ్చుకోవడానికి.
ఆ ఆ
అలా అని చెప్పేసి పేరందేవి కూడా ఆనాటి సంఖలో బిందె పెట్టుకుని అలా కోనేరు దగ్గరికి వెళ్తా ఉంది బాబు.
ఆ
ఏందా ఒరే నీలాంటి ఈ రేవులకి నీలాకెళ్ళిందమ్మా, ఓ నీలాకెళ్ళిందమ్మా.
పోయిందా? నేలాటి రేవులకే నేలకెళ్ళిందమ్మా, నేలకెళ్ళిందమ్మా.
ఎంత తల్లి పేరమహాదేవా, ఓ పేరమహాదేవా.
ఎంత తల్లి పేరమ్మా దేవా, పేరమ్మా దేవా.
ఎల్లెడి తల్లిని ఎవరో చూసేరమ్మా, ఎవరో చూసేరమ్మా.
ఎల్లెటి తల్లిని ఎవరా చూసేరమ్మా, ఎవరా చూసేరమ్మా.
శ్రీనివాసుడా కల్లారా చూసా కల్లారా చూసా.
ఆ వాసిని వాసుడా కల్లారా చూసో కల్లారా చూసే.
నాయన ఎప్పుడైతే శ్రీనివాసుడు కల్లారా చూసాడంట, ఈ భూలోకంలో ఎవరికైతే ఆరు అన్నదమ్ములు జన్మలై ఉంటారో నేను ఏడో వాడిగా పుడితే నాకు ఏడుకొండల వారు అనే పేరు వస్తుందని చెప్పేసి, అమ్మా నీకు ఆవుకన్నా శుద్ధైన గర్భం, నీ గర్భంలో నాకు కొంచెం సోటి అని చెప్పేసి అలా పేరందేవి ఆడుకునేటప్పటికి అలా పేరందేవి గర్భవాసన్న అలా జ్యోతిరూపంగా అయింది బాబు.
ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ ఆ ఆ ఆ గోవిందా.
ఎలా దేవుడికి వెళ్ళిన పేరందేవి అలా కాలు జారి కింద పడిపోయిందంట.
ఆ ఆ ఓయ్ ఓయ్ ఓయ్.
ఒలే అక్క, ఒలే చెల్లి, పేరందేవి కింద పడిపోయిందే, లేకదీయే బాబు.
ఆ నువ్వు లేకపోతే ఏ బాబు.
ఇగో అలా పైకి లెగదీసి అలా నాడు పుట్టుకునేటప్పటికి ఇంగో ఎప్పుడైతే నీళ్ళు వస్తుందని తెలిసిందంట, అక్క పేరందేవి గొల్లిమని గోల పెడేస్తా ఉంది.
ఓయ్. ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్.
ఇదిగో ఏ కాలాలో పోయే కాలాలో పోయే కాలాలో నాకు ఈ మాయ గడిపోయింది అని చెప్పేసి అలా గొల్లిమని పేర గోల పెడుతుంది బాబు.
ఆ ఆ పోయింది.
ఒరే ఈ కాలాలో పోయే కాలాలు పోయే కాలాల
ఇయ్యని కాలాల పోయే కాలాల పోయే కాలాల.
ఊరు రమ్మంటుంది కాడి రమ్మంటో కాడి రమ్మనా.
ఊరు రమ్మంటుంది కాడి రమ్మన్నా కాడి రమ్మనా.
ఇయ్యని కాలంలో మాయకుడు పిండో మాయకుడు పిండా
ఇయ్యని కాలంలో మాయ కొడుపిండో మాయ కొడుపిండో.
అలా అని చెప్పేసి పేరందేవి ఇంటికి వెళ్ళి గొల్లెమని గోల పెడతప్పటికి అలా ఎప్పుడైతే కడుపులో ఉన్న వెంకటరమణ అంటా ఉన్నాడంట, అమ్మా నువ్వేం బాధపడొద్దమ్మా, కొన్నాళ్ళ తర్వాత నేను జన్మలు అవుతాను, దశమి దశమి నాడు ద్వాదశమి నాడు నేను జన్మలకు వస్తానని చెప్పేసి పేరందేవికి ధైర్యాలు చెప్పి అలా పేరందేవి గర్భవాసన్న 9 గడియలు గడుస్తా ఉన్నాయి బాబోయన్నా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ గోయిందా.
నాయన వెంకటరమణ, ఈనాడు కాలం వారికి 9 నెలలండి, ఆనాడు కాలం వారికి 9 గడియలు కాబట్టి ఈ 9 గడియలు గడుస్తా ఉన్నాయంట.
ఓయ్. ఆ ఆ ఆ ఆ
ఎలా గడుస్తా ఉన్నాయంటే మా ఒకటా రెండా ఏరా నాయన, 2 3 పోయేరా నాయన,
ఆ ఆ ఒకటాయి రెండాయిరా నాయన, రెండు మూడు పోయేరా నాయన.
నా 2 3 పోయేరా నాయన, మూడొక్క గడియల్లో రా నాయన,
రెండు మూడు పోయేరా నాయన, మూడొక గడియలరా నాయన.
నాయన మూడొక్క గడియల్లో నాయన, మొత్తవుడు పైన నీరా నాయన,
మూడొక మాకమేరా నాయన, మొత్త పిండం కాయరా నాయన.
నాయన మూడాయ నాలుగాయరా నాయన, నాలుగొక్క గడియల్లో నాయన,
మూడాయ నాలుగాయరా నాయన, నాలుగొక గడియలరా నాయన.
నాలుగొక్క గడియల్లో నాయన, నడిగట్లు బిగువాయేరు నాయన,
నాలుగొక గడియలరే నాయన, నలుగొక బెగవాయరా నాయన.
నాయన నాలుగాయే ఐదాయేరు నాయన ఐదో గడియాలేరు నాయన. నాయన ఐదో గడియాలోరు నాయన ఎలాగానున్నది రా నాయన. ఐదాయే ఆరాయే రా నాయన ఆరో గడియాలేరు నాయన. నాయన కలవనా ఎప్పుడైతే కన్న తల్లి పేరెనిమిది వారికి అలా గడిలు తెచ్చానంట. ఒకటి పోయి రెండు వచ్చినాయి, రెండే పోయి మూడు వచ్చేటప్పటికి మూడో నెలన 50 ముట్ట భిన్నమైందంట.
ఆ ఆ ఆ ఆ నౌకట్లు బిగవాయి.
3 4 పోయి ఐదో గడి వచ్చేటప్పటికి నడుగట్లు రెండు బిగువైనాయంట.
ఆ
ఎప్పుడైతే 5 5 6 అయ్యేటప్పటికి అవయవాలన్నీ ఏర్పడిపోతా ఉన్నాయంట.
ఆ ఆ ఆ
ఎప్పుడైతే 6 గడియలు వచ్చినాయో ఒరే ఆరా ఏడా ఏరు నాయన ఏడా గడియల్లోరా నాయన. ఏడొక గడియాలో నాయన నిమ్మ పళ్ళు మీదరా నాయన. నిమ్మ పళ్ళు మీదరు నాయన మనసులే కలిగాయిరు నాయన. నాయన దబాగాయల మీదరు నాయన ఆదాలే కలిగాయిరు నాయన.
ఓయ్ ఓయ్ ఏమే?
ఓలే అక్క, ఇదిగో కడుపులో దేవి వస్తుంది, ఏదన్నా ఉంటే పుల్లగా ఉంటే పెట్టచ్చు కదే.
ఆ ఆ పుల్లని వస్తువులు ఇప్పుడు ఎక్కడ వస్తాయో బాబు ఈ టయాన్ని.
ఏదన్నా పుల్లగా తినాలనిపిస్తుంది బాబు నాకు.
పుల్లగానా?
మీ ఇంట్లో నిమ్మకాయ ఉంటే పెట్టే, నిమ్మకాయలు లేవు.
ఏమి నిమ్మకాయలు లేవే బాబు, నిమ్మకాయలు లేవు.
నేను మాసం బుర్రలో పిండేసుకుంటాను.
పులిహోర చేసా. ఏం చేసావు?
పులిహార చేసేహా.
పులిహోర చేసావా? ఒలే అక్క, నీ దగ్గర చింతపండు ఉంటే పెట్టే,
ఓయ్ చింతపండు ఇప్పుడే పప్పుచారులు వేసేమే బాబు.
పప్పుచారు చేసేసాను బాబు.
పప్పుసార్లు వేసావా? ఇది పుల్లగా ఏం లేవేంటి?
పుల్లగా ఏమి లేవే, ఏమి లేవు.
పుల్లగా ఏం లేవంటావా? ఇదేంటో బాబు ఇలా అంటారు? అన్ని కాజీలు అన్ని పెట్టేదాన్ని కదా మీకు.
కాజాలా మీ అత్త మీ అమ్మగారు పంపితే మొత్తం ఇలా ఎవరికే పెట్టగానే నువ్వే ఇంట్లో కూర్చుని తినేసావు కదే బాబు.
నేనే తినేనంటారా? అయితే పుల్లగా ఏం పెట్టరు నాకు.
ఇప్పుడు పుల్లని వస్తువులు నీకెలా తెస్తారో?
తెస్తారంటావా?
తేవరు తేరు.
తేరంటావా? ఇగో ఎప్పుడైతే కన్నతల్లి పేరెమిది వారు ఇరుగు పొరుగు వారు ఆడిపోసుకుంటా ఉన్నారంట.
ఆ ఆ
ఏ కాలంలో పోయే కాలంలో మాయకుడి పిండి అని చెప్పేసి అప్పుడు కన్నతల్లి పేరెమిది వారు అలా ధైర్యాలు చేసుకుని అలా మొత్తం ఉంది బాబు.
ఆ ఆ ఆ గోవిందా.
ఏడా ఎనిమిదా ఏరు నాయన ఎనిమిదా గడియాలో నాయన.
ఏడా నాయన
ఎనిమిదా గడియాలో నాయన ఎలాగా నాయన.
ఎందొక గడియాలరా నాయనా ఎలాగానున్నదిరా
నాయన ఎందాయే తొందాయేరో నాయన తొందరగా గడియాలో నాయన.
నాయనా, తొందాయిరా నాయనా తొందొక గడియాలరా నాయనా
నా తొందరగా గడియాలేరా నాయన ఒక్కొక్కనే పోతీరు నాయన.
తొందరగా గడియాలరా నాయనా ఒక్కొక్కని పోతీరా నాయనా
నా ఒక్కొక్కనే పోతీరు నాయన డొకాలు మూడో పేరు నాయన.
ఒక్కొక్కని పోతీరా నాయనా డొక్కాలో మూడు తీరా నాయనా.
అమ్మా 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 అమ్మా, నిన్న 9 నెలలు మోసేసాను కానీ ఒక్కొక్క నొప్పి డొక్కలో పొడొచ్చేస్తుంది బాబు.
అమ్మా అమ్మా
చెప్పు.
అది వద్దురా.
ఒక్కొక్క నొప్పి వచ్చి డొక్కలో పొడొచ్చేస్తుంది. గో మీరు మంత్రదాన్ని పిలవనమ్మా ఓయమ్మ, మంత్రించి నీళ్ళేవానమ్మా ఓయమ్మ.
ఓయ్ మంత్రదానే పిలవనమ్మా ఓయమ్మ మంత్రించి లేవనమ్మా ఓయమ్మ
చూడవ చెల్లెలురా నాయన దొంగారి మేడాలమ్మా.
నాయనా అమ్మా.
అమ్మా అమ్మా అమ్మా, చూడవచ్చు చెల్లెళ్ళు. ఇంకో సులువైన మార్గాలు ఉంటాయి చూడండి బాబు, నొప్పి వచ్చేస్తుంది.
సూలేరు మార్గాలా? సూలేరు మార్గాలంటే ఇప్పుడు రాజారారు జిఎస్ఆర్లో తీసుకోవాలమ్మా.
జాజనాలు జిఎస్ఎల్ అక్కడ ఏం చేస్తారమ్మా?
ఒక సాగు తీసుకుంటాడమ్మా.
చాకే.
సాగు తీసుకుని ఎలా చేరేసి ఎలా తీసేస్తున్నాడు బాబు.
అయ్యి బాబాయ్, అయ్యో నాకు వద్దమ్మా బాబాయ్, వద్దమ్మా.
ఆ మార్గం చూడమంటావేంటమ్మా?
అమ్మా అమ్మా చూడవచ్చే చెల్లులమ్మా ఓయమ్మ, సులువైన మార్గాలేలమ్మా ఓయమ్మ.
ఏమ్మా చూడవచ్చేమ్మా ఓయమ్మ సులువైన మార్గాలేలమ్మా ఓయమ్మ.
అమ్మ మంత్రదాన్ని పిలవను మంత్రించి నీలేవారా.
మంత్రసాని
దోలానికి తాళయ్యండు దొడ్డు గుమ్మని లాగండా.
దూరాన్ని తాడయ్యనా లాగేరా.
అమ్మా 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 అమ్మా, ఇదిగో మంత్రసాన్ని పిలిపించి మంత్రించి నీళ్ళేమండ బాబు.
అమ్మాయి అమ్మా మంత్రసానులు గట్ట ఇప్పుడు ఎవరు పని అవుతలేదమ్మా.
ఇప్పుడు లేరా?
ఇప్పుడు ఎవరు లేరమ్మా, లేరమ్మా.
లేరేటి? ఇది 2024.
24 అమ్మ ఇది.
ఇదిగో ఒక్కొక్క నొప్పి వచ్చి డొక్కలో పొడి వచ్చేస్తుంది. నాకు పీకి తాడేసి దొడ్డు గుమ్మనికి లాగండి.
ఉంటావమ్మా నువ్వు?
ఉంటాం కదమ్మా, పైకి లాగేమనుకో కాలు కదలకుండా ఉంటాయి కదా, సులువుగా పురుడు వస్తుందని. అలా అని చెప్పేసి వాళ్ళ కంఠాన్ని తాడేసి దొడ్డు గుమ్మనికి లాగి ఎంకబాబు కన్నానికి పేరందేవారు పదే పదే బాధలు పడిపోతుందంట.
ఆ ఆ ఆ ఆ ఆ
బాధలు పడిపోయే సమయంలో ఒరే దశమి దశమి నాడా ద్వాదశమి నాడు ఒరే పుట్టేడు ఎంకన్నా భూమండలోనా
దశమి దశమి నాడు ద్వాదశమి నాడు పుట్టేడు ఎంకన్న భూమండలోన.
అమ్మ పుట్టేడు ఎంకన్నా భూమండలోను.
అవునే.
ఒరే పుట్టి మాతలతోటి పులిగల్లా తోడా.
పుట్టేడు ఎంకన్న భూమండలోనే పుట్టు మచ్చలతోనే పులగల్ల తోట.
ఆ పుట్టి మాతలతోని పులిగల్లా తోడా.
అవునే.
ఒరే బంగారు బొల్లంలో బాలుడు పుట్టేడా.
పుట్టు మచ్చలతోనే పులగల్లతోనే బంగారు పళ్ళులో బాలుడు తేడా.
నాయన రమణ వెంకటబాబు దశమి దశమి నాడు ద్వాదశమి నాడు శ్రవణ నక్షత్రంలో పుట్టాడండి.
ఓయ్. ఆ ఆ
నాయన వెంకటబాబు ఎప్పుడైతే జన్మలయ్యాడో ఏమయ్యా ఓరి ఎంకన్నా పుట్టినా ఏడో గడియలకు ఏమ్మా ఏడో గడియలకా.
ఆ ఓయ్. ఎంకన్నా పుట్టిన ఏడు గడియలకా, ఏడు గడియలకా.
అలా పట్టాన మంగా పుట్టిందో ఏమ్మా మంగా పుట్టిందా.
అలా పుట్టే పట్టాన మంగ పుట్టిందా, మంగ పుట్టిందా.
ఆ మంగమ్మ పుట్టిన ఏడో గడియలకు ఏమ్మా ఏడో గడియలకా.
మంగమ్మ పుట్టిన ఏడు గడియలకా, ఏడు గడియలకా.
ఆ దుర్గావారి ఇల్లాల భూమి పుట్టిందో ఏమ్మా భూమి పుట్టిందా.
దుర్గావారెల్లమ్మ భూమి పుట్టిందా, భూమి పుట్టిందా.
ఆ భూమమ్మ పుట్టిన ఏడో గడియలకమ్మ ఓ ఏడో గడియలకమ్మ.
ఆ భూమమ్మ పుట్టిన ఏడు గడియలకమ్మ, ఏడు గడియలకమ్మ.
ఆ మంగమ్మ తమ్ముడు పెంగళ పుట్టేడమ్మా ఓ పెంగళ పుట్టేడమ్మా.
మంగమ్మ తమ్ముడా పెంగరుడు తేడమ్మా, పెంగరుడు తేడమ్మా.
ఆయన రమణ ఎప్పుడైతే వెంకటబాబు జన్మలైన 7 గడియలకి మంగాపూరి పట్టణాన్ని మంగాదేవి జన్మలైందంట.
ఓయ్. ఆ ఆ ఆ ఆ
మంగాదేవి పుట్టిన 7 గడియలకి త్వరగా వాళ్ళ భూమి నాంచా జన్మలైందంట.
ఆ
భూమి నాంచా జన్మలైన 7 గడియలకి మంగాదేవి తమ్ముడు ఏమయ్యా వెంకటబాబు బామ్మద్ది పింగళ మహారాజు జన్మాలయ్యాడంట.
ఆ ఆ ఆ ఓ
ఎప్పుడైతే ఈ ముగ్గురు జన్మాలయ్యారో ఈ కన్నా తల్లి పేలిమదేవి ఓహో నాకు ఏడో సంతానం వెంకటబాబు పుట్టాడు కదా, ఒరే నల్ల నల్లవాడు నామలు గలవాడు ఒడ్డు కాసువాడు అవతారుడివి అలా అని చెప్పేసి ముదిలో ముదెట్టోయమ్మా ముదలాడిందామాయమ్మో ముదలాడిందామాలమ్మా
ఆ ఆ అమ్మా ముసేయమ్మ ముసలాడిందేయమ్మ ముసలాడిందేయమ్మ.
ఓయమ్మా. నాయన రమణ ఎప్పుడైతే బాలు పుట్టేటప్పటికి ముద్ర ముద్దెట్టి ముద్దులు ఆడేస్తా ఉందంట.
ఆ
ఎప్పుడైతే ముద్దులు ఆడేస్తా ఉందో ఇంకో వెంకటబాబుకి తలారా తానాలు చేయించాలి కదా అని చెప్పేసి వెంకటబాబుకి తలారా తానాలు చేపిస్తా ఉందంట.
ఆ ఆ
ఒరే వాళ్ళు వాళ్ళు తెలిసి వాళ్ళు గంగా దానం తెలిసి వాళ్ళ
ఆ వాల వాలో తెలిసి వాలు గంగాదానం తెలిసి వాల
ఆ శ్రీకాయ మకాయ వాళ్ళు చిత్తాలను రమ్మవాల
ఆదిగాయ మాకాయ వాలు సిద్ధాలను నమ్మవాల.
ఆ గంగాయ గంపతి వాళ్ళు నలుగులాడుతున్న ఆ ఏడి గాజుల నీళ్ళు వారు ఏకంగా తలిపేరు వారా. ఆ సన్నీళ్ళు దానాలు వారు సత్యంగా చేయించి వారు. నాయన నిమ్మ చెట్ల కింద నీళ్ళు కాసేరంట, దెబ్బ చెట్ల కింద దాయలేసి వెంకటబాబు సక్కంగా తలారా తానాలు చేపించి ఒరే ఆ విధము చేయి అగ్గి దగ్గర.